Narsipatnam తర్వాత నెల్లూరు. నెల్లూరు అకదంతా అకద డిఫరెంట్ అండి. మీకు Naxals movement కనబడని ప్రాంతం.
Yeah
అక్కడ రౌడీజం,
yeah
మీకు కప్పరాల తిప్ప లాంటి దగ్గర కాంగ్ అక్కడ ఒక అదొక ఇష్యూ ఉంటుంది కప్పరాల తిప్ప.
correct yeah
ముందుకు పోతే ఆత్మకూరు ఆబోయే ప్రాంతంలో ఒక నాటుసారా ఇష్యూ అవ్వచ్చు. ఇంకా ముందుకు వెళ్తే మీకు సముద్రంలో మధ్యన ఫైట్ చేయడం,
yeah yeah
Tamil Nadu వాళ్ళు రావడం, తెలంగాణ సారీ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చేపల వాళ్ళు జాలాల మధ్యన ఈ ఇష్యూస్ని ఎలా మీరు సార్ట్అవుట్ చేసుకోవచ్చు?
మత్స్యకారులది అవును. అగైన్ అండి, Nellore was a very fulfilling experience. So ఒకవైపు ఏఎస్పీ అయితే నెల్లూరు ఎందుకు గుర్తుంటుందంటే it was my first stint as S P and this was the district where we were able to implement so many new schemes.
హ్మ్.
So first time integrated command and control రాష్ట్ర వ్యాప్తంగా ఫస్ట్ టైం నెల్లూరులో మనం పెట్టాము.
హ్మ్.
So it was a great achievement which I feel. అదేవిధంగా ఒక చక్కనటువంటి గ్రౌండ్ని తయారు చేసుకున్నాము. అదేవిధంగా పబ్లిక్తో మనము ఫస్ట్ టైం ఇంటరాక్ట్ ఎలా అవ్వాలి, పబ్లిక్ ఇమేజ్ని ఎలా పెంచాలని చాలా చక్కగా పనిచేసాము. యా, రౌడీ కౌన్సిలింగ్ చాలా ఫేమస్ అయింది అక్కడ. సో నేను వెళ్ళినప్పుడు ఏం చూసానంటే, ఏదో రకాల కేసులు వచ్చినప్పుడు ప్రతి ఒక్క ప్రజలు ఏదో ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ వల్ల చాలా భయభ్రాంతికి గురి అవుతున్నారు. ఏదో ఒక చిన్న ఇష్యూ వస్తే ఇద్దరు కొట్ట కొట్లాడుకుంటే ఆ ఏరియా వాళ్ళు ఎవడో పెద్దోడు వచ్చి నా మీద ఒక రౌడీ దౌర్జన్యం చేశాడని. So first one month what I saw was everybody is complaining about some hard core fellow coming and harassing them.
హ్మ్.
So నేనేం చూసానంటే ఈ ఎందుకు జరుగుతుంది హెరాస్మెంట్ అని కూర్చొని లిస్ట్ అవుట్ చేస్తే I found out that there are unnecessary చిన్న చిన్న స్క్రూప్లెస్ ఎలిమెంట్స్, అన్స్క్రూప్లెస్ ఎలిమెంట్స్.
హ్మ్.
అంటే they are not even you know criminals, they are not even good fellows, but చిన్న వ్యక్తి ఒక నార్మల్ ప్రజలకి ఇబ్బంది తీసుకుని వస్తున్నాడు.
అవును.
సో అందుకే ఓపెన్గా ఒక మెసేజ్ పంపించాలి పబ్లిక్కి, పోలీస్ అందుబాటులో ఉంటారు, ఇలాంటి వాళ్ళు చిన్న చిన్న క్రిమినల్ ఎలిమెంట్స్ ఎవరైనా ఇబ్బంది పెడితే అందుబాటులో పోలీస్ ఉంటారు, ఎవరికి భయపడే అవసరం లేదని నేనే లీడ్ తీసుకొని I thought I send a strong signal to the public that Nellore police and Andhra Pradesh police is with you అని. సో దానికి only reason we kept that counselling. So I don't know, it became viral. <laughs> So we're happy.
హ్మ్.
At the same time ఇది చేయడం వల్ల కాన్ఫిడెన్స్ చాలా పెరిగింది. So that is what we wanted to achieve and we're able to achieve that. And most importantly we were also able to bring about this you know C C T V cameras. You know first time ఇరవై నాలుగు సీసీటీవీ కెమెరాస్ ఉన్నటువంటి ఒక సిటీ నుంచి almost six hundred odd C C T V cameras by the time I came out we had C C T V cameras. లైవ్గా ట్రాఫిక్ సమస్యలు మనము చాలా వరకు we were able to resolve. That is again a big take away for me. నెల్లూరులో we had చాలా ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అక్కడ. సో మనము టైమ్డ్ You know red lights తీసుకుని వచ్చాం, signals.
అచ్చా.
So traffic signals were timed, అంటే డైనామిక్గా ట్రాఫిక్ చూసుకొని తగ్గట్టుగా అదే చేంజ్ చేసుకుంటుంటుంది.
అవును.
సో ఇవన్నీ ఈ సర్కిల్స్ని తగ్గించి కొద్దిగా ఫ్రీ చేసాము. These are all small things, but పబ్లిక్లో we had such good goodwill. So they felt yes, there is some good work going on from the police అని. We had good name. So that's the reason we were very happy. మంచి కార్యక్రమాలు జరిగాయి. సో రౌడీ కౌన్సిలింగ్ కానీ, అవర్ కమాండ్ అండ్ కంట్రోల్, ప్రతి ఒక్క వీడియోన we were able to analyze. అంటే ఎక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, ఏదైనా చోరీలు జరిగినప్పుడు వెంటనే దానికి పరిష్కారం ఇవ్వడము, విత్ ఆ ఎక్కడెక్కడ you know bag lifting కానీ, you know pick pockets కానీ, చిన్న చిన్న క్రైమ్స్ జరిగినప్పుడు the C C T V cameras were we were able to you know generate evidence for that. So yeah, fulfilling experience అండి.
కప్పరాల తిప్ప అనే విలేజ్ మీద మీ ఫోకస్ ఏంటంటే?
<laughs> యా అండి, that is traditionally a very very sensitive area. అది ఒక క్రిమినల్ ఏరియాగా చూడకుండా we were able to see it as again a socio economic problem.
Right.
కొంతమంది ఓల్డ్ రిపీట్ అఫెండర్స్ని తీసుకుని వచ్చి మనం కౌన్సిలింగ్ చేయడము, ఎవరెవరికి అవసరం ఉంది సామాజిక న్యాయంగా వారికి కావాల్సిన అందించాల్సింది సపోర్ట్ అందించడం, పిల్లల్ని తీసుకుని వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ట్రైన్ చేయడం, పోలీస్ ఉద్యోగాలకి ఇచ్చి భర్తీ చేయడానికి వారి ఫా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొచ్చి ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేశాము. సో ఒకవైపు పోలీసింగ్ అండ్ క్రిమినల్ యాక్టివిటీస్ మీద మనము పట్టు సాధించాము, ఒకవైపు సామాజిక న్యాయంగా పరంగా చూసుకొని ఆ ఫ్యామిలీస్కి, ఆ విలేజ్లో ఉండే ఫ్యామిలీస్కి whatever little help we were able to bring about, we were able to bring about. So it is a balanced approach.
Nellore అనేది ట్రెడిషనల్ క్రైమ్కి ఎక్కువగా కనిపిస్తుంటుందండి, ఎప్పుడో తరతరాలుగా ఉన్న వంశం అది.
అవునండి.
వాటి మీద మీరు ఎక్కువగా మీకు బాగా గుర్తుండిపోయిన ఒక కేసు అని చెప్పగలరు?
రైట్. ఫర్ మీ అండి, చాలా నా మైండ్లో నా మెమొరీలో ఉన్నటువంటి క్రైమ్ అంటే ఒక సీరియల్ మర్డర్, ఒక సీరియల్ అఫెన్స్ వాళ్ళని పట్టుకున్నాము. నేను రాకముందు కావలిలో మూడు మర్డర్ జరిగాయి, నేను వచ్చిన తర్వాత ఒక మర్డర్ జరిగాయి. Total almost four people were dead and I think two injured. దాంట్లో ఒక చిన్నారి కూడా ఒక it was involved. Almost six months తర్వాత కూడా మనం పట్టు వదలకుండా ఒక గుర్తుంది నాకు వ్యక్తి, I think I think వెంకటేశ్వర్లోని ఆ ముద్దాయికి. So he got death sentence later.
Oh super.
So yeah, so he was a serial offender, a serial murder.
అంటే మీకు లీడ్ ఎక్కడ వచ్చిందండి?
Again, since case is very sensitive, I don't want to disclose much.
అవునా? అచ్చా, ఓకే.
ఇలాంటి ఒక ఒక క్రూరని, ఒక వెరీ క్రూయల్ ఒఫెండర్ని యూజువల్గా క్రైమ్ జరిగినప్పుడు almost six months, eight months, one year అయినప్పుడు క్లూజ్ లేనప్పుడు you know usually the tendency is to slowly forget about the case.
అవును.
But I'm grateful to my team. మా అప్పుడు ఉన్నటువంటి డిఎస్పీలు కానీ సిఐలు కానీ, D S P has retired and two C Is are still working now, two three C Is. Almost ఒక six members team, almost seven eight months. So after six months we got a breakthrough. So ఒక క్రైమ్లో లైవ్గా మనము ఇమీడియట్ క్రైమ్ అయిన వెంటనే పట్టుకున్నాము. So that was one of the most you know satisfying case for me. The same time it was a case నాకు గుర్తుండిపోతుంది.
అచ్చా.
సో ఆ క్రూర వేలు, ఆ ఒక ఎంత క్రూయల్ ఇంటెన్షన్తో ఆ మోడస్ ఆపరండి, ఆ సుత్తిలో తీసుకొని నెత్తి మీద కొట్టేవాడు.
అవును.
So it's very cruel modus operandi, very gruesome.
అచ్చా.
So we are able to catch him and then get a more importantly we are able to get a death sentence.
Sir, me first పోస్టింగ్లో organised crime ఏమైనా బ్రేక్ చేసింది ఏమైనా గుర్తుందా?
Organised crime గుర్తులేనండి.
ఎందుకంటే నెల్లూరులో కొంచెం అక్కడక్కడ కనిపిస్తుంటుంది ఆర్గనైజ్డ్ క్రైమ్ అని, ఆయిల్ స్కామ్ ఒకటి ఉంటుందండి.
యా అండి, what I don't remember much, but I D arrack మీద మీరు ఆత్మకూరని ఏరియాస్ అని చెప్పారు. So we were able to do some good work there, but nothing great that I want to flag or do, but yeah, it we did some okay work there.
అచ్చా.
Yeah,
అంటే టూ ఇయర్స్ కంప్లీట్ చేస్తుంటారు మీరు.
I was there for I think one and half years I guess.
One and half, right.
Yeah yeah yeah
Next Kakinada. Kakinada కూడా మీకు డిఫరెంట్ క్రైమ్ కనిపిస్తుంది. ఒకవైపు రంపచోడవరం మావోయిస్ట్, మళ్ళీ మీకంటే నర్సీపట్నం బెల్ట్ కనిపిస్తుంటుంది.
yeah yeah
ఇంకా ఇక్కడ కూడా అమలాపురం ఆ ఏరియాలో ఇంకో డిఫరెంట్ క్రైమ్ ఉంటుంది. అక్కడ ఎస్సీ ఎస్టీ కేసులు ఎక్కువ కనిపిస్తాయి.
అవును అవును అవును.
కాకినాడ రౌడీజీ ఉంటుంది. ఈ ప్యాటర్న్ ఏ విధంగా మీరు కంట్రోల్ చేసుకొచ్చారు?
Kakinada was very very
first మీరు వెళ్ళగానే రౌడీలందరినీ కౌన్సిలింగ్ చేశారు కదా.
యా సో నెల్లూరులో నేర్చుకున్నది, యా <laughs> అవును అవును.
త్రీ మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో రూరల్ ఎస్పీ గారి కౌన్సిలింగ్ అని ఉంది.
సో నెల్లూరులో వచ్చినటువంటి మంచి you know ఫీడ్బ్యాక్తో we continued that in.
అంటే మీరు కాకి నెల్లూరు నుండి కాకినాడ వెళ్ళకముందే మీ నేమ్ వెళ్ళి కూర్చుంది, ఎస్పీ వస్తున్నాడు కాలు ఎరగొడతాడు అని.
అవును, యా. సో I think అంటారు కదా, the reputation precedes a man అంటారు.
అవును.
So I think it's a good thing, it's a good thing. Number one, as I told you, ఈ రెప్యుటేషన్ అన్నది, you know ఈ ఇమేజ్ అన్నది, it is not about me or person X or person Y.
No police image.
ఇది పోలీస్ ఇమేజ్ ఒకటి.
అవును.
ఈ పోలీస్ రెప్యుటేషన్ వల్ల పబ్లిక్లో ఎంతో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
రైట్.
నెంబర్ టూ, క్రిమినల్స్లో ఎంతో కాన్ఫిడెన్స్ డౌన్ అవుతుంది.
No.
That is two main criteria. It is not about Vishal Gunni or X or Y, it is about the image of the police and what good work the police can do.
అవును.
అది చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
సో చెప్పాను, ఫీడ్బ్యాక్ నెల్లూరులో మంచిది వచ్చింది కాబట్టి కంటిన్యూ చేశాము and that got very good results.
అంటే నెల్లూరులో ఎక్కువ మంది ఉన్నారు, కాకినాడలో ఎక్కువ మంది ఉన్నారు రౌడీలండి.
<laughs> I don't remember the numbers అండి, but it had a very good feedback and we continued that.
అంటే కౌన్సిలింగ్ అంటే మీరు మాటలతో కాదట కదా, లాఠీతో చేస్తారట కదా.
I can't disclose certain things అండి. I mean, it's okay. I mean, as long as results వస్తే that is that is good.
అంటే కాకినాడలో మీరు పనిచేసిన టైంలో ఒక ఫీడ్బ్యాక్ నాకు వచ్చిందండి.
Yeah.
Bhanugudi centre, cinema street, best and co watch దగ్గర వంతెన సర్కిల్, ఈ మూడు ప్రాంతాల్లో బాగా రౌడీజం ఉండేది engineering college students.
Yeah. Yeah. Yeah yeah
S P గారు వచ్చి ఆ ప్రాంతంలోనే వాళ్ళకి అక్కడే కౌన్సిలింగ్ ఇచ్చారు కాబట్టి మెసేజ్ పోయింది, వాళ్ళు అక్కడి నుంచి విత్డ్రా అయిపోయారని చెప్పారు. అంటే ఆ ఇంటెన్షన్ ఏంటంటే, అంటే జనరల్గా మీ నెల్లూరులో కూడా కౌన్సిలింగ్ చేశారు, మిగతా ఆఫీసర్లు కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి కౌన్సిలింగ్ చేస్తుంటారు.
yeah yeah
ఒక కమిషనర్ అవనండి, ఎస్పీ అవనండి, ఇంకోసారి నా ఏరియాలో కా వేస్తే కాలు కొడతా లేదా పీడీ యాక్ట్ పెడతా అని చెప్తారు. కానీ ఏ రౌడీ ఏ సెంటర్లో అయితే వాడు హీరో అనుకుంటాడో అక్కడే మీరు వాడిని
యా అంటే అంటే what I wanted to send a signal was, మీ ఏరియాలో మీరు ఏదైనా దౌర్జన్యంగా హడావడి చేయడం కానీ అతి ఉత్సాహం చూపించడం కానీ చేస్తే అదే ఏరియాలో మీరు ఒక క్రిమినల్ అని మీ పాత కేసులు ఏదేది ఉన్నాయి, మీరు చేస్తున్నట్టు anti public anti criminal activities ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపెడతామని ఒక కాన్సెప్ట్తో వెళ్ళాము. సో ఆ ఏరియాలో yeah so it was good అండి.
అచ్చా, అక్కడే ఎస్టాబ్లిష్ చేస్తారు వాడిని.
So we were able to establish that ఆ ఏరియాలో ప్రజలు కాన్ఫిడెంట్గా ఉన్నారు.
అవును.
వీడు ఎవడో గొప్పగా నేను రౌడీ, నేను ఏరియాలో తిరుగుతున్నాను వాళ్ళ, we told them that no, he's a bad person, criminal ఉంది. అంటే క్రిమినల్గా ఉన్నాడని we did not go ఒక కక్షలు సాధించడం కాదు.
ఉమ్.
నంబర్ వన్, పాత కేసులు ఏమేమి ఉన్నాయి, ఆ కేసులో పురోగతి ఏముంది, that is one thing we did.
okay.
రెండోది, పురోగతి తర్వాత ప్రజెంట్ వారి బిహేవియర్ ఎలా ఉంది, so we kept a very close watch.
ఉమ్. అచ్చా.
కౌన్సిలింగ్ తర్వాత కూడా ఈ క్రిమినల్ యాక్టివిటీస్ని కంటిన్యూ చేయడం కానీ ఇది చేస్తే వెంటనే ఆ రిలవెంట్ సెక్షన్స్ కింద కేసులు పెట్టడము, అరెస్ట్ చేసి పంపించడం. So this is what we it's a very scientific and a very very procedurally correct picture that we took process. Number one, పాత కేసులు ఏమున్నాయి, ఆ పురోగతి ఏముంది, ఛార్జ్షీట్ చేయడం, పీడీ యాక్ట్లు ఉంటే అవసరం ఉంటే పీడీ యాక్ట్ పెట్టడం. మూడోది, కౌన్సిలింగ్ తర్వాత కూడా వారు పద్ధతి మార్చుకున్నారా లేదా, మార్చుకుంటే yes we support them, we will not harass them. But again he controls his criminal act, continues his criminal activity, we ensured cases book చేసి we arrested. So it's a very very you know very scientific process and it brought results also.
అంటే మీరు చెప్తున్న ఆ కాన్సెప్ట్లో ఓకే, కానీ మధ్యలో మీరు సోషల్ పనిష్మెంట్ కూడా ఇవ్వడం నేర్చుకున్నారు.
Social punishment I don't raise అండి,
అంటే చాలామంది మీ ఆఫీసర్లు చెప్పారు, నీ ఏరియాలో నేను రౌడీ, నేను మెడలో బోర్డు వేయించడం లేదా కొన్ని టెంపుల్ దగ్గర క్లీన్ చేయించడం కూడా చేయించారు.
I don't remember అండి, I don't remember I don't remember it. Yeah
right అండి. అజీజ్ అనే కేసు గురించి చెప్పండి సార్. వాడు అసలు యాక్చువల్గా మీకన్నా ముందు రా- చాలా కాలం పెండింగ్ ఉన్నాడు.
yeah I think yours the property offender అంటున్నారు కదా. I don't remember much of the details అండి.
అంటే మీరు అప్పట్లో ఒక డిఎస్పిని, క్రైమ్ డిఎస్పి పల్లవరాజు సమ్ రాజు అని పెట్టి ఒక టీంని ఫామ్ చేసి వాడిని అరెస్ట్ చేయడంతో Visakhapatnam, Vizianagaram, Srikakulam అప్రాప్
Okay, yeah. Oh yes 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 ఆ మల్టిపుల్ డిస్ట్రిక్ట్స్తో ఇంటర్ డిస్ట్రిక్ట్ గ్యాంగ్ ఒక భేదించాము.
రా అవును
Oh okay okay yeah. I don't remember the exact details. I remember the that it was an inter state and inter district gang. So yeah, it was a good success. I think we recovered close to one kilo something, some seven hundred something.
gold. Yeah.
At the same time నలుగురిని పికప్ చేసాము, మెయిన్ అఫెండర్ వీడు. And I think as many as eighteen nineteen cases were closed that time.
Me పీరియడ్లోనే ఎక్కువ ప్రాపర్టీ అఫెన్స్లు ఎక్కువ రికవరీ కనిపిస్తుంటాయి.
Yeah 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 good అండి. అగైన్ సి మురళి గారు, what I see, it's I speak, it's all about team.
Team work.
నేను ఒక లీడర్గా I give direction, లీడర్గా దాన్ని పర్స్యూ చేస్తాము. But the complete credit I don't want to take, I never take. I complete give the hundred percent credit to my team. The D S P was extremely good, Pallapraju was there. మా సిఐలు, క్రైమ్ సిఐలు, ఎస్ఐలు, local inspectors and S I, it was a team effort. So అలాంటి చాలా మనము భేదించాము. సో.